గ్రామ పంచాయతీ ఎన్నికల నామినేషన్ ప్రక్రియను పరిశీలించిన పోలీస్ కమిషనర్. రెండవ సాధారణ గ్రామ పంచాయతీ ఎన్నికలు 2025లో భాగంగా మొదటి విడత గ్రామ పంచాయతీ ఎన్నికల నామినేషన్లను నేడు నవీపేట్ పోలీస్ స్టేషన్ పరిధిలోని బీనోల గ్రామ పంచాయతీలో ఏర్పాటు చేసిన నామినేషన్ స్వీకరణ కేంద్రంను గౌరవనీయులు Nizamabad police commissioner Shri P Sai Chaitanya IPS పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా పోలీస్ కమిషనర్ నామినేషన్ స్వీకరణ కేంద్రంను పరిశీలించి నామినేషన్ ప్రక్రియను గురించి తెలుసుకొని పోలీస్ సిబ్బందికి నామినేషన్ సెంటర్లో దగ్గరలో గల 100 మీటర్ల లోపు నిషేధిత ఉత్తర్వులు అమల్లో ఉంటాయని, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూడాలని ఆదేశాలు జారీ చేశారు. ఇట్టి కార్యక్రమంలో నవీపేట్ ఎస్ఐలు Tirupati Yadagiri Goud, proceeding officer Shrimati K Anitha మరియు వారి సిబ్బంది పాల్గొన్నారు.